మాత్రి నమః. అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను అఖండ దీపం అంటే ఈ దేవీ నవరాత్రులలో అఖండ దీపము ఎలా పెట్టుకోవాలి ఏంటి అన్నది అయితే నేను ఈ వీడియోలో చూపిస్తా చూడండి. అఖండ దీపము ఆనవాయితీ ఉన్న వాళ్ళే పెట్టుకోవాలా అని అంటే అలా ఏమీ లేదండి. ఇక్కడ ఎవరమైనా పెట్టుకోవచ్చు. ఆనవాయితీ ఉన్న వాళ్ళే పెట్టుకోవాలి, ఆనవాయితీ లేని వాళ్ళు పెట్టుకోవాలా అంటే అట్లాంటిది ఏం పట్టింపు ఏం లేదండి. ఎవరమైనా పెట్టుకోవాలి, కానీ పెట్టుకునేటప్పుడు జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. నేను ఇక్కడ ఎలా పెట్టాను ఏంటనేది చెప్తా చూడండి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో వాటరు ప్రమిద మునిగేంత వరకు అయితే వాటర్ అయితే పోసుకున్నానండి. పోసుకున్న తర్వాత ఇక్కడైతే నేను కొత్త ప్రమిద ఉంటే కొత్త ప్రమిద అయితే తీసుకున్నాను. మీ దగ్గర మామూలుగా ఇంట్లో ఉండే ప్రమిద ఉంటే ఒకవేళ ఇంట్లోనే ప్రమిద అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ వాటర్ మునిగేంత వరకు అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఇలా చూడండి, ఇక్కడ బబుల్స్ వస్తున్నాయి. ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ సేపు కానీ ఇక్కడైతే ఈ ప్రమిద అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే ఎక్కువ ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుంది, లేకపోతే ఎక్కువ ఆయిల్ అనేది పీలుస్తూనే ఉంటుంది, తొందరగా ఆయిల్ అయిపోతుంది. తర్వాత తీసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత ఆరబెట్టుకున్నాక పసుపు అనేది నేను ప్రమిద చుట్టూరు అయితే ఈ విధంగా అయితే పసుపు పూసుకుంటున్నానండి. పసుపు పూసుకొని ఇలా అయితే కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ అఖండ దీపం పెట్టుకునేటప్పుడు జాగ్రత్త అండి. చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలకు వాళ్ళకేం తెలియదు, ఎక్కడ కదిలిచ్చినా చేసినా జాగ్రత్తగా అయితే పెట్టుకోండి. మళ్ళీ పడిపోయిన తర్వాత అదొక డౌట్గా ఉంటుంది, అయ్యో నేను ఏదో తప్పు చేశాను, ఏదో ఇక్కడ ఏదో అమ్మ ఇలా చేసింది అని అనుకుంటాము. అలా కాకుండా పిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోండి. ఒకవేళ పెట్టుకోలేమనుకున్న వాళ్ళు మామూలుగా మనము ఉదయం సాయంకాలం దీపారాధన అయితే చేసుకోవచ్చండి. అఖండ దీపం పెట్టే అనేది ఏం లేదు. ఒకవేళ కుదిరితే మీరు పెట్టుకోండి, కుదరని వాళ్ళు ఉదయం సాయంకాలం అమ్మకైతే దీపం అయితే పెట్టండి, సరిపోతుందండి. తర్వాత ఇక్కడ నేనైతే ఇలా చుట్టూరైతే బొట్లు అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ప్లేట్ తీసుకుని ప్లేట్కి కూడా పసుపు కుంకుమ అనేది బొట్లు అయితే పెట్టుకున్నానండి. తీసుకున్న తర్వాత ఆ ప్లేట్లో నేను ఇక్కడ వడ్లు అయితే తీసుకున్నానండి. వడ్లు తీసుకున్న తర్వాత ఇట్లా వడ్లు అనేది అయితే ఆ ప్లేట్లో అయితే ఈ విధంగా అయితే పోస్తున్నా చూడండి. పోసుకున్న తర్వాత పసుపు కుంకుమ కూడా అయితే నేను వేసుకొని అక్షింతలు అయితే వేసుకున్నానండి ఆ వడ్ల మీద. కొంతమంది బియ్యం కానీ జొన్నలు కానీ రకరకాలుగా అయితే పోస్తుంటారు అఖండ దీపం కింద. నేనైతే ఇక్కడ వడ్లు పోసాను. నవధాన్యాలు కూడా కొంతమంది పోస్తారు. ఇక్కడ తీసుకున్న తర్వాత ప్రమిద అయితే ఏదైతే మనం ఇలాగా పసుపు కుంకుమ పెట్టుకున్నామో ఆ ప్రమిదనైతే తెచ్చి ఇక్కడ పెట్టుకోవాలి. ముందు రోజే అఖండ దీపము ఏదైతే మనము ఒత్తి పెట్టుకోవాలనుకుంటే ఆ ఒత్తిని కొంచెం ఆయిల్ పోసి గిన్నెలో అయితే నానబెట్టుకోవాలండి. నైట్ పూట నానబెట్టుకుంటే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోకుండా ఉంటుంది. ఈ విధంగా అయితే నేను నానబెట్టుకున్న తర్వాత అగరబత్తితో అయితే ముట్టించుకున్నానండి. ఇక్కడ నేను డైరెక్ట్ అయితే అగ్గిపుల్లతో ముట్టిలేదు. అలానే మనము ఇంట్లో రోజు నిత్య దీపం ఎలా చేస్తామో అమ్మవారికి ఇక్కడ నిత్య దీపం ముందు చేసి తర్వాత అఖండ దీపం అనేది చేయాలండి. నేను అలానే నిత్య దీపం పెట్టేసి అఖండ దీపం పెట్టాను. ఇక్కడ చుట్టూరు కూడా అంటే అఖండ దీపానికి పువ్వులు అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. అలానే అఖండ దీపం పెట్టుకున్నప్పుడు జాగ్రత్తగా అయితే ఉండాలండి. ఇక్కడ మనము అఖండ దీపం పెట్టి బయటికి వెళ్ళడం కానీ ఇంట్లో ఎవరం లేకపోవడం కానీ అయితే అలా చేయొద్దండి. అఖండ దీపం పెట్టుకున్నప్పుడు ఎవరన్నా ఇంట్లో ఉండేవాళ్ళు ఉంటే చెప్పి వెళ్ళాలి. లేకపోతే ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు అమ్మకు అంటే మన మనసులో అమ్మకు అయితే, అమ్మ నేను బయటికి వెళ్తున్నా, నీ మీదే భారం వేస్తున్నా, చూస్తూ ఉండమ్మా, ఎక్కడ ఏ తప్పు జరగకుండా అని చెప్పుకొని అయితే వెళ్ళాలండి. ఈ విధంగా అయితే నేను అఖండ దీపం అయితే ఈ విధంగా చూపించాను చూడండి. నాకు తెలిసిందైతే నేను చూపించానండి. నేను ఇలానే పెట్టుకుంటాను. అలానే నైట్ పూట అంటే మనము సాయంకాలం ఎలానో పూజ చేస్తాం కదండి. ఆ పూజ చేసినప్పుడే ఒకవేళ ఒత్తి అయిపోతుంది అనుకున్నప్పుడు సాయంకాలమే మారుస్తే సరిపోతుందండి. మళ్ళీ నైట్ అంతా వెలుగుతూ ఉంటుంది, వెలుగుతూనే ఉంటుంది కాబట్టి మనకి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. నైట్ పూటే మార్చుకోవచ్చు అండి. ఈ విధంగా అయితే నేను అఖండ దీపం అయితే చూపించాను. ఒకవేళ మనం కూడా అక్కడ అమ్మవారి దగ్గర పడుకొని అక్కడే ఉంటే చాలా మంచిది. అంటే చూస్తుంటాం కదా మధ్య మధ్యలో అమ్మ అంటే దీపం వెలుగుతుందా లేదా అనేది అయితే ఆ విధంగా అయితే చూసుకోండి. ఎక్కడన్నా గాలికి అంటే గాలి వచ్చి ఆరిపోతే అదేమైనా నెగిటివ్ ఎనర్జీగా తీసుకోవద్దండి. తర్వాత మళ్ళీ దీపం పెట్టుకొని వెలిగించుకోండి. గాలి కారిపోయిన దానికి మనం ఏం చేయలేం కదా, మళ్ళీ వెలిగించుకోండి. ఈ విధంగా అయితే అఖండ దీపం అయితే పెట్టుకోవాలండి. నేనైతే ఈ విధంగా అయితే అఖండ దీపం ఎప్పుడైతే పెట్టుకుంటాం కాబట్టి నేను ఇలానే చూపించాను. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. అలానే మన ఛానల్ ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేయండి. అలానే మీకు ఎలా నచ్చిందా ఏంటి అనేది కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ ఒక వీడియో అయితే మళ్ళీ మీ ముందు ఉంటాను. అందరికీ నమస్తే అండి.